79వ స్వతంత్ర దినోత్సవం ఏలూరు జిల్లా కాంగ్రెస్ కమిటీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో ఈ రోజు ఉన్న పరిస్థితులను చూస్తే మనం పోరాడి తెచ్చుకున్న స్వతంత్ర ఫలాలను దుర్వినియోగం చేస్తున్న మోదీకి వ్యతిరేకంగా ఉద్యమించవలసిన సమయం ఆసన్నమైందని చెప్పారు. మీడియా, లీగల్, బ్యూరోక్రసీ, పార్లమెంటు వ్యవస్థలు నాశనం చేశారని, తిరిగి వీటిని గాడిలో పెట్టడానికి కాంగ్రెస్ పార్టీ వాదులందరూ ఉద్యమించాలని పిలుపునిచ్చారు. అంతకుముందు 12 పంపుల సెంటర్లో ఉన్న బోసు శిబిరంలో జెండా వందనం చేశారు. గౌడ రంగబాబు, సుబ్రహ్మణ్య శర్మ, లంకా రామ్మోహన్, దండుపోయిన చంద్రశేఖర్, తాళ్లూరి చక్రవర్తి, వెంకటేశ్వరరావు, కోసూరి చంద్రకాంతం, సాదే బాబు ప్రసాద్, రంభా కిషోర్, పులి మార్కండేయులు, అనిల్, దాసరి రామ్మోహన్, సత్యనారాయణ, వెంకన్న, శ్రీను, ఎం సూర్యనారాయణ, సేవాదల్ సుబ్బారావు, కేఎస్ఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
చేసుకుని ఇవాళ భారతీయులందరం కూడా ఒక పండుగ దినోత్సవంగా జరుపుకున్నటువంటి రోజు. అలాంటి పండుగ దినోత్సవాన్ని ఇవాళ అందరూ కూడా ఎంతో ఆనందంగా జరుపుకుంటే, మరి ఇవాళ పరిస్థితుల్లో ఆ రోజున జైలు జీవితం అనుభవించి ఆ రోజున ఎంతోమంది త్యాగమూర్తుల త్యాగ ఫలితమే ఇవాళ స్వేచ్ఛగా మనం అనుభవించగలుగుతున్నామంటే అది ఒక్క కాంగ్రెస్ పార్టీ ఆ రోజున చేసినటువంటి త్యాగం. అదేవిధంగా ఫస్ట్ ప్రధానమైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ దేశాభివృద్ధి కోసం పంచవర్ష ప్రణాళిక అనేక విధాలుగా ప్రవేశపెట్టి, అనేక పథకాలను ప్రవేశపెట్టి దేశాన్ని అభివృద్ధి చేసి ప్రతి ఒక్కరికి కూడా స్వేచ్ఛగా జీవించే విధానం తీసుకొస్తే, ఇవాళ మన దేశంలో ఉన్న పరిస్థితి ఇవాళ నరేంద్ర మోడీ వల్ల ఇవాళ మనం చూసాం మొన్న మన పహల్గామ్ విషయంలో కానీ ఇవాళ యుద్ధం ఆయన ట్రంప్ చెప్తున్నాడు ఇవాళ నా వల్లే ఇవాళ అక్కడ ఆగింది అని. అంటే కానీ పార్లమెంట్లో మన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు అడిగే దానికి సమాధానం చెప్పలేక రాహుల్ గాంధీ గారు మరి మన నరేంద్ర మోడీ మాట్లాడలేని పరిస్థితి. అదేవిధంగా మరి ఇవాళ దేశంలో ఇంత స్వేచ్ఛగా ఉన్నాం, ఏ రోజున కూడా వాళ్ళు ఈ స్వాతంత్రోద్యమంలో పాల్గొనలేదన్న విషయం వాస్తవం. వాళ్ళు మన వాళ్ళందరూ కూడా జైలు జీవితాలు గడిపినప్పటికీ ఇవాళ మరి మనం మన వాళ్ళకి సంబంధించిన స్వాతంత్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భారతీయులుగా ముఖ్యంగా మనందరి మీద ఉంది.